Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome to Moonlight Tarot. So ఈరోజు నేను మీ పర్సన్ యొక్క current feelings ఎలా ఉన్నాయి అనేది చూద్దాం అనుకుంటా ఉన్నాను. నేను current feelings day by day చూస్తాను, because energies change అవుతూ ఉంటాయి. మనకి ఎనర్జీస్ చేంజ్ అయిన మాదిరిగానే మన వ్యక్తుల పైన ఎమోషన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం current feelings చూద్దాం. మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న మీ పర్సన్ యొక్క current feelings. Okay, so let's get started. మీ పర్సన్, మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న మీ పర్సన్, మీ రిలేషన్, హస్బెండ్, ఫ్రెండ్, మీ నుంచి దూరమైన వ్యక్తులు, పర్టికులర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు. Okay, during no contact Venus retrograde నడుస్తుంది కాబట్టి most of the people misunderstandings వల్ల నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో చూద్దాం మీ పర్సన్ current feelings ఏంటి. Universe please give correct reading. Viewers యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? వ్యూవర్స్ యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? 3 టైమ్స్ మీ పర్సన్ నేమ్ని తలుచుకోండి బిఫోర్ రీడింగ్, ఎందుకంటే మీ ఎనర్జీస్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి. సో వ్యూవర్స్ యొక్క పర్సన్ current feelings ఎలా ఉన్నాయి యూనివర్స్ చెప్పండి. మేనిఫెస్టింగ్, ఆయన మిమ్మల్ని బాగా తలుచుకుంటా ఉన్నారు. చూద్దాం బిఫోర్ రీడింగ్. యూనివర్స్ మీ పర్సన్ current feelings ఎలా ఉన్నాయి యూనివర్స్ చెప్పండి. నైస్. ఇప్పటి వరకు అన్నీ పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. నాకు ఇక్కడ ఎర్త్ సైన్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉన్నారు.
Okay, bottom of the deck, Four of Pentacles. Okay, see, clarity, nice. Me person ఇప్పుడు క్లారిటీకి వచ్చారు అనేది ఇక్కడ వస్తూ ఉంది. సి, మీకన్నా కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే, థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఎవరైనా అవ్వచ్చు, family, friend, ex partner, husband, other sister, main role పోషించేవాళ్ళు. Third పార్టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి మిమ్మల్ని తక్కువగా చూడడం, ఇలాంటి సిచ్యువేషన్ ఏదైతే నడుస్తూ ఉండిందో దానికి ఇప్పుడైనా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. బట్ తనకైతే క్లారిటీ వచ్చింది. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక ఇప్పుడు ఎలా అయినా ఈ కనెక్షన్ని దూరం చేసుకోకూడదు అని అయితే అనుకుంటున్నా ఉన్నారు విత్ this card. ఆయనకి పొసెసివ్ ఫీలింగ్ అనేది వస్తూ ఉండింది. మీరు ఎలా అయినా తనతో ఉండాలి. ఓకే, దూరం చేసుకునే ఉద్దేశం అయితే లేదు అని బాటమ్ ఆఫ్ the deck మనకి మెసేజ్ ఇస్తూ ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మేనిఫెస్ట్ అంటే ఎక్కువగా ఆలోచించడం, తలుచుకోవడం అనేది జరుగుతూ ఉంది. కొంతమందికి ఆల్రెడీ అదర్ ఫ్రెండ్స్ ద్వారా మెసేజ్ చేయించడమో లేకపోతే మాట్లాడించడమో, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఇది చేయించడమో, లేకపోతే అట్లీస్ట్ టెక్స్ట్ మెసేజ్ అదైనా ఇవ్వడమో ఏదో ఒకటి జరిగే ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. తనైతే అనేక రకాలుగా మీకు మళ్ళీ దగ్గర అయ్యేదానికి ఆలోచిస్తున్నాడు. ఇక్కడ యాక్షన్ లేదు. ఫస్ట్ థింగ్, మీరేందండి అదంటున్నారు ఇదంటున్నారు, మా దగ్గర అసలు రాలేదు అని అంటే ఇక్కడ యాక్షన్ లేదు, తను అనుకుంటున్నాడు. ఓకే, తన మైండ్ సెట్ అనేది అలా చేంజ్ వచ్చింది అనేది ఇక్కడ వస్తుంది. 6 means balance and growth. ఈ కనెక్షన్ గురించి తను, మనం కనెక్షన్ వైజ్ చూస్తున్నాం కాబట్టి తను మీతో రిలేషన్షిప్లో అదర్ ఫస్ట్ నేను చెప్పాను కదా, మీకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా వేరే వ్యక్తులకి తను ప్రిఫరెన్స్ ఇచ్చి ఇప్పుడు తను బాధపడుతున్నాడు అని. బట్ స్టిల్ తను ఆ ఇద్దరికి అంటే మీకు మీ పర్సన్కి మధ్య బ్యాలెన్స్ అనేది తీసుకురావడానికి చూస్తా, అంటే థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు, థర్డ్ పార్టీకి మధ్య బ్యాలెన్స్ తీసుకురావడానికి చూస్తూ ఉన్నారు అనేది ఇక్కడ వస్తూ ఉండింది. బట్ ఈ కనెక్షన్ గురించి, గ్రో గురించి తను ఎదురు చూస్తున్నారు అనేది వస్తూ ఉంది. తను మిమ్మల్ని motherly nature, motherly caring nature ఉంది మీకు, అన్నీ మీరు అర్థం చేసుకుంటారు అని అయితే తను ఆలోచిస్తూ ఉన్నారు. బట్ తనకి he seeking help, అంటే మీతో కనెక్షన్ మళ్ళీ దక్కించుకునేదానికి తను ఒక సహాయాన్ని కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు అనేసి వస్తూ ఉండింది. Whatever it happen, whatever it things going on, తను స్టిల్ మీతో కనెక్షన్ ఉండడానికే చూస్తూ ఉన్నారు, తను పట్టి ఉంచడానికే తను చూస్తూ ఉన్నారు అనేది వస్తూ ఉంది. సో యాక్షన్ తను ఇప్పుడు తన స్టేజీ అయితే మీ వైపుగా యాక్షన్ తీసుకునే స్టేజీలో అయితే తను లేడు. బట్ అనుకుంటున్నారు చేయాలి, చూడాలి, ఉండాలి అని. సో ఆయన యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. కమింగ్ డేస్ are ఎప్పటిలోగా యాక్షన్ తీసుకుంటారు ఒకవేళ యాక్షన్ ఉంటే. అంటే కొంతమందికి టెక్స్ట్ మెసేజ్ ఏదో ఒకటి, అంటే హాయ్ అని కావాలని మాట్లాడటం కాకుండా ఇక్కడ ఏదో పెళ్ళికి సంబంధించిన పంపించడము, లేకపోతే అలా ఏదో ఒక వేరే రీజన్తో మాట్లాడాలని ట్రై చేస్తారు కదా, ఆ వేలో ఏదో ప్రయత్నం జరిగింది, జరుగుతుంది అనేది ఇక్కడ వస్తూ ఉంది. Universe please give reading. ఆయన యాక్షన్ తీసుకుంటారా? వ్యూవర్స్ యొక్క పర్సన్ కమింగ్ డేస్ యాక్షన్ తీసుకుంటారా? అండ్ టైం లైన్ ఏంటి? కొత్త ప్రారంభం జరగబోతా ఉంది. Very nice. Ace of wands, new beginning జరుగుతుంది ఖచ్చితంగా. ఎస్, తనకి గిల్ట్ ఫీలింగ్ ఉంది, వేరే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఎందుకు వదిలేశాననే గిల్ట్ ఫీలింగ్ తనకి ఖచ్చితంగా ఉంది. సో తను మళ్ళీ మిమ్మల్ని చూస్తున్నాడు, కన్ఫామ్. టైం లైన్ చెప్పండి. 3. Wow, reunion card 3 3 3 3. Yes, unexpected conflicts. మీ ఇద్దరి మధ్య అన్ఎక్స్పెక్టెడ్గా గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోయి ఉంటే తను మళ్ళీ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. 3 hours, 3 days, 3 weeks లోపల తను మిమ్మల్ని మళ్ళీ రీయూనియన్ చేస్తారు. అంటే అట్లీస్ట్ అతని నుంచి కమ్యూనికేషన్, కాల్ ఆర్ మెసేజ్ కానీ ఏదైనా రావచ్చు.
ఈ క్రమంలో తను వేరే వాళ్ళని తన ఫ్రెండ్స్ ద్వారా కూడా మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో are మీరు ఏదన్నా ఫంక్షన్ ఆర్ ఎనీ మీటింగ్స్, మనం జాబ్ రిలేటెడ్ కావచ్చు, వర్క్ రిలేటెడ్ కావచ్చు, ఏదైనా వర్క్స్ కావచ్చు, మీరు అతన్ని అక్కడ అలాంటి సందర్భాల్లో కూడా కలుసుకోవచ్చు maybe. So this is your person current feelings. So నేను మీ వీడియో కనుక నచ్చితే, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. నేను మీ బుజ్జి పానీయం. Thank you.